ఇది యూట్యూబ్లో వస్తుంది. దీన్ని రాసుకొని పెద్దవాళ్ళకు కూడా, ఇప్పుడు ఎవరు యూట్యూబ్ని ఎవరెవరు వీక్షించబోతారో తెలియదు. ఇది పిల్లలకు మాత్రమని ఎవ్వరు అనుకోకండి. ఇది పిల్లల ఛానల్ కానే కాదు, పిల్లల వీడియో కానే కాదు. పిల్ల నిన్న చెప్పాను నేను మీకు, పిల్లల మూలంగా పెద్దలు కూడాను తెలియని వాళ్ళు కూడాను పిల్లలతో సమానమే. మీకు వంద ఏళ్ళకి వచ్చి ఉండొచ్చు, మీకు తెలియక ఉండొచ్చు ఈ శ్లోకము. మీరు నేర్చుకొని పిల్లలాగా మీరు నేర్చుకోవాలి. అందుకు పెద్దలు కూడాను పిల్లల్లాగానే నేర్చుకునేటప్పుడు, అందుకు ఎవరైనా ఏ వయస్సు వాళ్ళైనాను దీన్ని నేర్చుకోవచ్చు. ఆ పరమాత్మునికి, ఆ భగవంతునికి ప్రార్థన చేసుకొని మనము మన ఒక ఏదో మనకింత దైవం ఇచ్చిండేటప్పుడు దాంట్లో అంటే గిల్లి బెల్లం పెట్టేది అని అంటారు. ఇంకోటి ఒక ఇది మీరు జోక్గానే తీసుకోవచ్చు, అంటే దీన్ని అందరూ చెప్తారు సంప్రదాయ దీంట్లో. ఇప్పుడు విఘ్నేశ్వరునికి ఏ ఒక రూపము ఏది అలాగనే చేయాలి అనేది లేదు. అందుకేం చేస్తారు, ఇప్పుడు ఇళ్లలో పూజ చేసేటప్పుడు విఘ్నేశ్వరునికి పూజ చేయాలి అని అంటే ఒక పేడ దొరికింది అని అంటే గోపేడ, గోమయం, గోపేడలోనే పిళ్ళయారు అంటే పిళ్ళయారంటే విఘ్నేశ్వరుణ్ణి ఊరికే అలాగ చేసేసి అక్కడ పెట్టేస్తారు. దాంట్లో ఒక గరకి ఒక కుచ్చు పెడతారు అన్నమాట. అలాగను చేస్తారు. లేదంటే పసుపు కుంభ తీసుకొని పసుపు తీసుకొని దాంట్లో కొద్దిగా నీళ్లు వేసేసి దానిలోనే చేస్తారు, పెట్టేస్తారు. అదే విఘ్నేశ్వరుడు అంటారు. అది లేదు అంటే బెల్లం, కూడ్ జాగ్రీ, ఆ జాగ్రీ దొరికింది అంటే బెల్లంనే తీసి పెట్టేసి దాన్నే గణేశుడు అంటారు. అలాగను పూజ చేస్తారు. లేదంటే ఒక్క ఒక్కను పెట్టి అదే విఘ్నేశ్వరుడు అంటారు. మీరు కావాలంటే పూజ చేసే వాళ్ళని ఎవరినైనా పురోహితులను అడగండి, అవునానే అప్పుడు తెలిసి వస్తుంది. ఇలాగన్నీ గణేశుడునే పూజ చేస్తారన్నమాట. అలాగా ఎవరో ఒకరు పూజ చేస్తూ ఉండేట. వాళ్ళు ఏం చేస్తున్నారు, గణేశుడిని గణేశుడు వేరేగా ఏం చేయలేదు, విగ్రహం లేదు, బెల్లం ఉంట బెల్లం తీసి పెట్టారు. అంటే విఘ్నేశ్వరుడు అదే అని చెప్పని పూజ చేస్తూ ఉన్నారు. చేసిన తర్వాత పూజ అయింది, ధూపమైంది, దీపమైంది, నైవేద్యం పెట్టాలి. గణేశునికి నైవేద్యం ఏది దొరకలేదు వాళ్ళకు, చేసి పెట్టుకోండి రెడీగా లేదు. అందుకేం చేసిరేనంటే అక్కడ గణేశుణ్ణి బెల్లమే గణేశుడు అని పెట్టిండ్రు కదా, ఆ బెల్లంలోనే కొంచెం గిల్లి ఒకంత బెల్లం సపరేట్గా తీసుకొని దాన్నే గణేశునికి పెట్టి నైవేద్యం పెట్టారట. అంటే దానిలో తమిళ్లో ఒక సేయింగ్ ఉందన్నమాట. అంటే ఏమి, వెల్ల వెల్లం అంటే వెల్ల అంటే జాగరి అనమాట. వెల్ల పిల్లయార వెள்ளத்தில் செய்து வெள்ளத்தையே గిల్లి వెల్లమే నైవేద్యమా వెచ్చారు. అంటే ఏమి, ఒక బెల్లం అచ్చునే బెల్లమునే విఘ్నేశ్వరునిగా పూజ చేసి ఆ విఘ్నేశ్వరునికి వేరే ఏమి నైవేద్యం లేదు ఉన్నప్పుడు ఆ బెల్లమచ్చులోనే కొంచెం బెల్లం గిల్లి ఆ బెల్లాన్నే తీసి ఆ పరమాత్మునికి భగవంతునికి నైవేద్యంగా పెట్టారు, సమర్పించారంట. అలాగా అందుకో మనం ఆ విఘ్నేశ్వరునికి ఏమి ఇచ్చినాను, ఇంత ఇచ్చినా కూడాను విఘ్నేశ్వరునికి చాలా సంతోషమైపోతుంది. అలాంటి విఘ్నేశ్వరుడు మూషికం తనకు వాహనం, మూషిక వాహన చామరకర్ణ, పెద్ద పెద్ద చెవులుంది, తర్వాత చాలా అందమైన మొహం ఉంది, వామన రూప. వాళ్ళు ఎవరు? మహేశ్వరుని పుత్రుడు. అన్ని విఘ్నాలను నాశనం చేసే అంటే కెపాసిటీ ఉంది గణేశుడికి. చిన్న గణేశుడైనా పెద్ద పెద్ద విఘ్నాలను నేను విడిపించేయగలరు. అందుకు విఘ్న వినాశక పాద నీ పాదాలకు నేను నమస్కారం చేస్తున్నాను. అందుకు ఏ కష్టాలు వచ్చినాను విఘ్నేశ్వరుని మనం తలుచుకున్నామంటే ఆ కష్టాలు అలాగనే వచ్చింది వచ్చినట్టుగానే విడిపోతుంది. విడిపోవాలి మన ప్రార్థనలు. అది ఎంత పోతుందో పోని, గణేశుడు ఎంత పోగొట్టిస్తాడో పోగొట్టించని. మనకు నమ్మకం ఉండాలి, భక్తి ఉండాలి. అది ఉంది అంటే అన్నీ కలుగుతుంది, అన్నీ మంచి జరుగుతుంది మనకు. ఓకే, ఆరంభ శాంతి మంత్రం చెప్పాము. గురు శిష్యుల్లో భేద అభిప్రాయాలు ఉండకూడదని, తర్వాత ఏ విఘ్నాలు రాకూడదని విఘ్నేశ్వరుని స్మరించుకుందాము. అయింది అదిను. తర్వాత ఇప్పుడు ముక్తాయ శాంతి మంత్రం నేను చెప్పిస్తాను, దాన్ని చెప్పుకోండి, మనము కంక్లూడ్ చేసేద్దాం. ఓం అని నాతో పాటనే ఒక్క తూరి ఎంత లెంతీగా అవుతుందని చెప్పండి, తర్వాత శ్లోకం చెప్తాను. చేతులు జోడించుకోండి, చెప్పండి, స్టార్ట్ చేయండి. ఓం పూర్ణమదః
పూర్ణమద
టూ టైమ్స్.
పూర్ణమద
పూర్ణమిదం
పూర్ణమిదం పూర్ణమిదం
పూర్ణాత్
పూర్ణాత్ పూర్ణాత్
పూర్ణముదచ్యతే
పూర్ణముదచ్యతే పూర్ణముదచ్యతే
పూర్ణస్య
పూర్ణస్య పూర్ణస్య
పూర్ణమాదాయ
పూర్ణమాదాయ పూర్ణమాదాయ
పూర్ణమేవావశిష్యతే.
పూర్ణమేవావశిష్యతే పూర్ణమేవావశిష్యతే.
పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం.
హరి ఓం.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
హరి ఓం చిల్డ్రన్. ఇది ముక్తాయ శాంతి మంత్రం.
హరి ఓం.
మనది ఇది ఇప్పుడు కన్క్లూడింగ్. ఇది ఇప్పుడు మనకు టైం లేదన్నమాట దీన్ని చెప్పడానికి. ఇది దీని అర్థాన్ని నెక్స్ట్ క్లాస్ ఎప్పుడు మనం మీట్ అవుతామో తెలియదు, మీరు డిసైడ్ చేసి చెప్పండి నాకు. నెక్స్ట్ దీనప్పుడు దీని ముక్తాయ శాంతి మంత్రం దీని అర్థాలను చెప్తాను మీకు, సరేనా? ఓకే, హరి ఓం.